Kasturba Gandhi విద్యాలయాలు, మోడల్ స్కూల్స్ లో చదువుకుంటున్న ప్రతి బాలికకు ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతూ వారి బంగారు భవిష్యత్తు కోసం బాటలు వేయాలని జిల్లా పాలనాధికారి ఇలా త్రిపాఠి నిర్వాహకులకు హితవు పలికారు. నిధులను సమర్థవంతంగా నిర్వహిస్తూ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపర్చుకోవడం, క్షేత్రస్థాయిలో ఎదురయ్యే సవాళ్లను సాధికారతతో ధీటుగా ఎదుర్కోవడం, బాలికల్లో మానసిక స్థైర్యం పెంపొందించడం, నాయకత్వ లక్షణాలను కలిగి ఉండటం తదితర అంశాలపై KGBV స్పెషల్ ఆఫీసర్లు, మోడల్ స్కూల్స్ కేర్ టేకర్లు, వార్డెన్లకు విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని కపిల హోటల్లో నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాన్ని కలెక్టర్ ఇలా త్రిపాఠి సందర్శించారు. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఐదు రోజుల పాటు ఆయా అంశాలలో అందిస్తున్న శిక్షణ గురించి విద్యాశాఖ అధికారులు కలెక్టర్కు వివరించారు. క్షేత్రస్థాయిలో KGBV బాలికలకు ఎదురైన పలు సున్నితమైన సమస్యలను పరిష్కరిస్తూ వారిని మానసికంగా కృంగుబాటుకు గురికాకుండా తీసుకున్న చర్యల గురించి ఈ సందర్భంగా పలువురు స్పెషల్ ఆఫీసర్లు ఆయా ఉదంతాల గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేజీబీవీలు, మోడల్ స్కూళ్లు బాలికల సామాజిక, మానసిక వృద్ధికి వికాస కేంద్రాలుగా దోహదపడాలని, కేవలం చదువుల్లోనే కాకుండా అన్ని అంశాలలో విద్యార్థినీలను ప్రతిభావంతులుగా తయారు చేయాలని నిర్వాహకులకు ఉద్బోధించారు. బాలికలు అనేక సమస్యలతో సతమతమవుతారని, వారి పట్ల ఆప్యాయతను చూపితే తమ ఇబ్బందులను నిర్భయంగా చెప్పుకుంటారని, తద్వారా వాటిని పరిష్కరించేందుకు వీలవుతుందన్నారు. విద్యార్థినుల మానసిక స్థితి, ప్రవర్తనను గమనిస్తూ వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించాలని కలెక్టర్ సూచించారు.
Actually, uh, many of our students are from uh, uh, below poverty line. So presently we are uh, running up the English medium institutions for అయ్యేది ఎలా అంటే మనం ఇంగ్లీష్ సాంగ్స్ పాడడం కానీ, ఇంగ్లీష్ సెంటెన్సెస్ చెప్పించడం కానీ. అయితే ఎవ్రీ సాటర్డే ఆఫ్టర్నూన్ మా స్కూల్లో ఇది ప్రాక్టీస్ చేస్తాం. చిన్న సాంగ్ తీసుకుంటాము, ఇంగ్లీష్ సాంగ్, ఎనీ సాంగ్ చిన్నది తీసుకుని విత్ అదే పిల్లలు కూడా రిపీట్ చేస్తారు. At the back of us. Please madam, speak. It's bubbling, it's bubbling in my soul. It's bubbling, please do. It's bubbling, it's bubbling in my soul. I'm singing, I'm dancing, it's bubbling in my soul. Please repeat it. I'm singing, I'm dancing, it's bubbling in my soul. It's soul. I'm singing, I'm dancing, it's bubbling in my soul.
Next దాంట్లో మాకు వచ్చినటువంటి అంశం ఏంటంటే ఉప ఉపాధ్యాయులము ఎస్ఓస్మి. సో మన దగ్గర ఆల్రెడీ వర్క్లో ఉంటు ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నాం జీసీఈస్ క్లబ్స్ అని, గర్ల్ చైల్డ్ ఎంపవర్మెంట్ క్లబ్స్ అని మనం ఆల్రెడీ చాలా రోజుల నుండి మనము చెప్తున్నాము. క్లాస్కి ఇద్దరు చొప్పున మెంబర్స్ని సెలెక్ట్ చేసి మనము ఎన్ని క్లాసెస్ ఉంటే అన్ని మెంబర్స్ని యాడ్ చేసుకొని మనము ఒక.
ఆయనకి ఎన్ని మార్క్స్ వస్తాయో చూస్తాం. జనరల్గా మనం యూజ్ చేసే వర్డ్స్ అంటే మన టీచర్స్ కానీ మనం కానీ అప్పుడప్పుడు అంటే వాళ్ళు అల్లరి చేస్తూ ఉంటారు కాబట్టి నువ్వు చదివితే నీకు ఇప్పుడు టెన్షన్ ఉండకపోతుండే అనే మనం ఏదైనా ఉండొచ్చు. అయితే అమ్మాయి డల్గా ఉండడానికి కారణం ఏంటి? ఆ సబ్జెక్ట్ కాదు, ఆ అమ్మాయి చదివింది, చదివితే చదివినా కూడా తను రాయగలుగుతుంది. అయితే.
చేసి తనను ఉన్నత స్థాయికి ఎలా తీసుకురావడం కోసము ఒక కేస్ స్టడీని మేము చేయడం జరిగింది మేడం. దీనికి సంబంధించిన కథ మనం ఏం చేస్తాం. Good morning.
వచ్చి సమస్య వస్తే కనుక యాజ్ ఏ స్పెషల్ ఆఫీసర్గా నువ్వు ఏం చేస్తావు, సొల్యూషన్ ఎట్లా చేస్తావు అనేది మాకు వచ్చిన టుడేస్ టాపిక్. దాన్ని మేము డీటెయిల్గా రాయడం జరిగింది. అయితే ఒక పూర్ ఫ్యామిలీ నుంచి ఒక అమ్మాయి స్కూల్లో సిక్స్త్ క్లాస్లో జాయిన్ అవ్వడం జరిగింది. అది హాస్టల్.
అలాగే మోడల్ స్కూల్ కేర్ టేకర్స్ అందరూ కూడా, ఎందుకంటే మన దగ్గర ఉండేది టోటల్ గా అమ్మాయిలు. సో ఇటువంటి కేసెస్ ని మనము ఖచ్చితంగా ఎలా డీల్ చేయాలనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి ప్రతి ఒక్కరు. సో దీంట్లో భాగంగానే మేడం మా KGBVs లో జీసీఈసి అనేది ఒక ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తాము, గర్ల్స్ చైల్డ్ ఎంపవర్మెంట్ క్లబ్ అనేసి. ప్రతి క్లాస్ నుంచి కూడా ఇద్దరు పిల్లలు ఆ గ్రూప్ లో ఉంటారు. మేము ఏం చేస్తాము అని అంటే
ఓకే, సో ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటివి కార్యక్రమాలు నేను నా నా థర్డ్ జిల్లా యాజ్ కలెక్టర్గా నేను ఎప్పుడూ అటెండ్ కాలే. సో నిజంగా అండ్ మీ అందరు ఇంత స్ఫూర్తితో ఇంత ఇంట్రెస్ట్తో దీంట్లో పాల్గొంటున్నారంటే నేను అస్సలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో వచ్చి ఏదో వచ్చి ఊరికే స్టేజ్ మీద ఒక కుర్చీ ఉంటుంది, పీపీటీ నడుస్తూ ఉంటుంది, బోర్గా నేను రెండు మూడు పాయింట్స్ చెప్పి వెళ్ళిపోదామని అనుకున్నాం. బట్ చాలా చాలా సంతోషం, ఎందుకంటే మీ అందరూ ఫేస్ చేసిన ప్రాక్టికల్ ఇష్యూస్ అంటే, సో మేడం మీ బ్రాంచ్ ఏంటి, మీ కేజీబీ తో ఎంత సుదీర్ఘ అంటే యాజ్ if it's ఒక్కొక్క సినిమా లాగా అనిపించింది నాకైతే. సో you know మీ అందరు ఎంత ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ పిల్లలతో అనేది అది చూసి నాకైతే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. అండ్ మీ అందరు బాగా చేస్తున్నారు అనేది నాకైతే ఇప్పుడు విశ్వాసం మీ అందరి మీద. సో మీ కేజీబీవీస్ కావచ్చు, మీ మోడల్ స్కూల్స్ కావచ్చు, తప్పకుండా మీకు కావాల్సిన మౌలిక వెసులుబాటు కావచ్చు, వస్తువులు కావచ్చు, తప్పకుండా మా దృష్టికి తీసుకొని రండి. ఇప్పుడు ప్రతి ఒక్క మండలానికి ప్రతి ఒక్క నియమించాము. మీకు ఏదైనా ఇష్యూ, నేను ఎట్లాగో వస్తాను మీ స్కూల్కి. ఈరోజు అశ్విని మేడం not, ఈరోజు మీ స్కూల్కి వెళ్తాను. ఇది అయినాక మీరు హెచ్చరించవచ్చు మీ వాళ్ళకి. బట్ నేను ఎవరికి అక్కడ శిక్ష ఇచ్చే ఉద్దేశంతో పోవట్లేదు. జస్ట్ పిల్లలతో కలవడం, వాళ్ళతో మాట్లాడడం. సి మీరు మాట్లాడితే ఇందాక ఇన్ఫ్యాక్ట్ జాయ్ఫుల్ గ్రూప్ వాళ్ళు చెప్పారు, అంటే అంటే మన పిల్లలు వాళ్ళు చదివేటప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు ఒక విషయంలో వీక్ ఉండవచ్చు, but actually something else is going in their mind. ఇంట్లో ఉన్న గొడవ కావచ్చు, ఇంటికి వచ్చి తాగి ఏదో గొడవలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, లైంగిక వేధింపు కావచ్చు, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. అండ్ సి మన పిల్లలకి ఏంటంటే ఎస్పెషలీ గర్ల్ చైల్డ్కి వాళ్ళు అంత ఈజీగా మాట్లాడరు, ఈజీగా చెప్పరు. Because we're brought up in such a way. ఫలానాని నమ్మవద్దు, ఫలానాకి ఏది చెప్పవద్దు, నువ్వు చెప్తే నీ ఇజ్జత్ పోతుంది, అది ఇంకొక సోషల్ ట్యాబు. సో దానివల్ల ఏమవుతుంది, మన వాళ్ళు ఈజీగా బయట చెప్పరు. సో ఫస్ట్ వాళ్ళ నుంచి ఆ బయట ఫస్ట్ వాళ్ళ మానసిక పరిస్థితిని మనం పర్యవేక్షించాలి. ఏంటి ఒక స్టోరీలో ఇన్ఫ్యాక్ట్ మేడం సుదీర్ఘ మీరు మానిటర్ చేస్తున్నారు, మీరు అబ్జర్వ్ చేస్తున్నారంటే you are not just doing your job, మీరు ఒక తల్లిగా ఒక ఒక గాడ్ మదర్ లాగా వారిని వారిని హెల్ప్ చేస్తున్నారు. So you are you are doing a greater service than వారి ఓన్ తల్లి కంటే మీరు పెద్ద సర్వీస్ చేస్తున్నట్టు ఉన్నారు. So yes yes in a way you are loco parent god mother, you are their god mother అనమాట. సో నాది కొన్ని అబ్జర్వేషన్స్ ఉన్నాయి. మనం ఎగ్జామ్స్ గురించి, ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి మనకి రెండే రకాల ఇష్యూస్ ఉంటాయి. మనం భూతకాలంలో ఉంటే మనం బాధపడుతూ ఉంటాము, అరే ఏ నై హువా, అది సరిగా కాలే, లేదా నైనా అక్కడే వెళ్ళాలి, నేను పాత స్కూల్లో ఉండాలి. నా చిన్న బాబు ఉన్నారు, ఆయన three three and half. So Nalgonda నుంచి నిజామాబాద్కి వచ్చిన తర్వాత మమ్మీ ఓన్ టైం అని. సో మనం వాళ్ళు భూతకాలానికి గురి కాకుండా, లేదా భవిష్యత్ గురించి ఎగ్జామ్లో నాకు ఎన్ని నంబర్స్ వస్తాయి, ఫలానా నా పక్కన ఉన్న ఫ్రెండ్ ఆమె బాగా చదివింది, నేను చదవలే, మరి నాకు నంబర్స్ రావు అనేది. సో ఆ ఎంగ్జైటీ ఉంటుంది, ఎప్పుడు ఆ భయం ఉంటుంది. సో దయచేసి ఇప్పుడు మనం ఎగ్జామ్ సీజన్కి పోతున్నాము కాబట్టి కొంచెం వాళ్ళు వారి స్టడీస్ మీద ఫోకస్ ఉండాలి. ప్లస్ ఎగ్జామ్స్ వాళ్ళు వాళ్ళు వంతు చేస్తే చాలు అని మనం చెప్పాలి. It is not a matter of life and death. You know K G B V you know సౌత్లో నువ్వు టాప్ అవ్వా అయితేనే నీ బతుకు ఉంటుంది లేదా ఉండదు అనేది ఆ మాట రాకూడదు. ఠీకే బై, you know studies should not be you know ఒక బర్డెన్ లాగా ఉండకూడదు. వాళ్ళు సరే ఆట పాటలు నేర్చుకుంటూ ఉండాలి.
Bad touch, అది ఏదైనా సరే. అండ్ మనం దాని గురించి we have to be very articulate, సెన్సిటివ్గా ఉండాలి. Madam, not even mother, not even mother no, అంటే వారి శరీరాన్ని ముట్టుకునే హక్కు ఎవ్వరికి లేదు, ఎవ్వరికి లేదంటే ఎవ్వరికి లేదు. మనం చూస్తూ ఉన్నాము, మోస్ట్ సంతోషం ఉంది. అంటే జస్ట్ పేపర్కి పరిమితి కాకుండా మీ అందరు ప్రాక్టికల్గా కూడా దీన్ని అమలు చేస్తున్నారంటే చాలా చాలా సంతోషం. జీసీఈసి మీద you know ఇంకా దాన్ని ఎలా బలోపేతం చేయాలో, అక్కడ ఏం ఇంకేమేం కావాలో ప్లీజ్ మీ ఐడియాస్తో రండి, మేము డెఫినెట్లీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను. ఒకటి నేను అంటే గతంలో మేము చేసింది ఏంటంటే జీ జీ మన ఎంపవర్మెంట్ క్లబ్స్ని ఒక స్కిల్ సెంటర్గా మారుతూ అక్కడ కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేయించాను. ఫిజికల్ యాక్టివిటీతో ఏమవుతుంది, ఫిజికల్ యాక్టివిటీకి మెంటల్ హెల్త్కి ఏమైనా రిలేషన్ ఉందా? ఏంటి ఏం రిలేషన్?
Madam, thank you very much. Thank you.